శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, ఎస్ఆర్ కడప జిల్లా.
రే వాళ్ళు ఏం తాగటోళ్ళు ఒక్కసారి కూడా సెంటర్ ఆపలే. ఏం తాగటోళ్ళు అసలు ఆపలే. ఫస్ట్
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న rk bulls వారి జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి రౌండ్లో.
అబ్బో
ఈ విభాగానికి మొదటి బహుమతిగా రామరెడ్డి గారు, నాగరాజుకుంట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండో బహుమతి లిమిటెడ్ మార్కాపురం. మూడో బహుమతి 40,000 రూపాయలు శ్రీ పగడాల ఆర్కే సిరీస్ గుంటూరు. నాలుగో బహుమతి 20,000 రూపాయలు శ్రీ దగ్గర శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ చిన్నకొండారెడ్డి గారు, నీటి సంఘం. ఎల్లపూస చిన్న వెంకటరెడ్డి గారు, రేగలపల్లి భార్గవ ట్రేడర్స్. వెంకటేశ్వరరెడ్డి బండకు గొలుసు స్పాన్సర్ 4,500. మేకల తిరుపతి రెడ్డి మేకలవారిపల్లి 2,000. బైరెడ్డి వెంకటరెడ్డి వీరగొండపాలెం వాస్తవ్యులు కమిటీ వారికి, మేకల రైతు సంఘం వారికి.
ఓ కేక.
పోయేదంటే దెబ్బ.
ఆహా. గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. పోటీలో ఉన్నాయి. కేక కెవ్వు కేక. తగ్గేది ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు, వైల్డ్ ఫైరు, రప్ప రప్ప.
యుద్ధంలో గెలవటం అంటే శత్రువుని చంపడం. ఆ! ఆహా! ఆ! ఆ! కేక!
తెల్లది
నిమిషాల సమయం. ఆహాహా! ఆహా! జనాల్లో విజిల్లు, కేకలు.
ఈసారి లేపేస్తుందిరా. లాస్ట్ అక్కడ మొండికేసినారు. ఈ వంగ.